ఫ్రెండ్స్, ఈ Group-Dకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ 10th అని చెప్పేసి నిన్నైతే ఒక మనకు నోటీస్ అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎవరైతే Group-D exam కోసం చాలా సిన్సియర్గా ఎదురు చూస్తున్నారో, సో మీకు అందరికీ ఒక మంచి అవకాశం అనమాట. అంతకన్నా ముందు మనకు 10th plus ITI ఉండాలని చెప్పి చెప్పిండు. సో ఇప్పుడు 10th కూడా చాలా పోస్టులు ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే ఇంకైతే రావాల్సి ఉన్నది. సో దాని తర్వాతనే మనకు పూర్తి వివరాలు తెలిసేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి సో 10th కూడా మన Group-Dకి ఇప్పుడు క్వాలిఫికేషన్ లెక్క ఉన్నదనమాట. సో చాలామంది మిత్రులు రైల్వేలో Group-D job కొట్టాలని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు. సో మీకు అందరికీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. సో మీకు కూడా తెలుసు మంచి అవకాశం అని చెప్పేసి. సో ఇక ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం. సరే, పోస్టులు తక్కువగా ఉన్నా కానీ ప్రిపరేషన్ని గట్టిగానే కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సిన్సియర్గా చదివితే, సో ఇక్కడ నుంచి అయినా మీరు సిన్సియర్గా చదివినట్టయితేనే మీరు ఆ ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదనమాట. సో ఎక్కడైనా కానీ కొంచెం నెగ్లిజెన్సీ ప్రదర్శించినా, లేకుంటే ఒక నెల రోజులు 15 రోజుల మధ్యలో ఏమైనా చదవకపోయినా, లేకుంటే మన ధ్యాస అనేది చదువు మీద నుంచి వేరే వైపు వెళ్ళిపోయినా, సో మనము వెనుకబడేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మనం ఇప్పుడు ఏదైతే జాబ్ చేస్తున్నామో దాంట్లోనే కంటిన్యూ అవ్వాల్సినటువంటి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబు, ఖాళీగా ఉంటే ఖాళీగానే ఉండాల్సి ఉంటుంది. సో Group-D job కొట్టాలనుకుంటే సిన్సియర్గానైతే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. లాస్ట్ ఇయర్ సిలబస్ని ముందర పెట్టుకొని, సో ప్రీవియస్ పేపర్లను చూస్తూ సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక కోర్స్ అయితే తీసుకురాబోతున్నాం. సో 5000 రూపీస్కి ఆ కోర్సు వివరాలు, ఆ లెక్చరర్ల యొక్క క్వాలిఫికేషన్ అవన్నీ నేను త్వరలో మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.